2 రోజులైంది జ్వరం జరిగి పాపకి.
ఇట్లా జస్ట్ ఆహా అన్నందుకే మమ్మీ అంత రియాక్ట్ అయింది. నువ్వు మమ్మీ కాళ్ళు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి అంటే ఇంత కూడా పట్టించుకుంటావా?
ఏ నేను వేస్ట్ కానీ కదా ఇంట్లో. నాకు తెలియదు మరి.
మంచిగా చూసుకోవాల్సింది మమ్మీ, నన్ను కాదు.
ఇప్పుడు రేపు నేను కూడా అంతే సాయి, నేను ఉంటాను, మీ నాన్న ఉంటాడు, ఈ దేవుడు దయది.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
అరే సాయి,
నేనైతే
ఇంతేనా రోజు మీరు ఇట్లే గొడవలేగా ఇద్దరి?
ఏం గొడవ మమ్మీ, ఏం గొడవ పడుతున్నా?
ఏంది గొడవ ఏందంటావు సాయి? ఏంది గొడవ ఏందంటావు సాయి?
ఎందుకురా మీ అయ్యా కూడా నన్ను చెడ్డదాన్ని చేస్తారు?
నువ్వు ఎక్కడికి పోతున్నావు పొద్దున్న 10ంటికి రోజు? నెత్తికి ఎక్కువ కాకు. 10ంటికి ఎక్కడికి పోతున్నావు రోజు?
Computer class.
Computer క్లాస్కి పోతున్నావా?
కంప్యూటర్ గురించి నీకేం తెలుసు?
దేనికి పోతున్నావు?
నేర్చుకున్నాను.
నేర్చుకోవడానికి ఏమైనా వస్తుందా నీకు? రావట్లేదా?
ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, అలా అడగండి చెప్తాను. అందరూ పడుకున్నాక మీటర్ నొక్కి మిషన్ ఆన్ చేస్తే వీటి గురించి మీకు కూడా తెలిసే ఉంటుంది.
ఏమనుకున్నా నేను చెప్పినా కదా మొన్న అన్న గురించి. అదే పోతా అంటే విజయ్, ఏమన్నా డబ్బులు ఇస్తే బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా. నువ్వు
ఏంటి సార్ ఈ వయసులో బొమ్మలతో ఆటలు?
చెప్తా అన్నావు కదా, మళ్ళీ ఏం చెప్పలేదు నాకు. 2 నెలల? 2 నెలలు అంటే పిల్లలకి ఫీజులు కట్టుకునే స్కూల్ ఖర్చులు అవన్నీ, ఇంటి ఖర్చులు అన్నీ ఉండలేము కదా విజయ్. ఏం లేదులే కానీ మళ్ళీ అన్న వెళ్తే నా ఆరోగ్యం బాగాలేదు. కట్టాలి మరి, బ్యాంకు లోన్ తీసుకున్నా కట్టాలి కానీ బ్యాంకు లోన్లు మనకి ఇవ్వరు కదా ఆస్తులు పెట్టుకోకుండా. గోల్డ్ లోన్ అంటే గోల్డ్ లేదు కదా, అంత బ్యాంకు లోన్ ఉంది కదా విజయ్. గోల్డ్ కోసం కాదు, వడ్డీ నేను నెల నెల కట్టుకుంటా ఇప్పిస్తే. నువ్వు పోతే అమ్మాయి పెద్దగా అవుతుంది, ఇప్పుడు 11వ సంవత్సరం, మళ్ళీ ఇబ్బంది అయింది కదా ఒక్కదాన్ని పిల్లలతోనని కష్టం అవుతుందని.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
ఎక్కడ? వరంగల్లోనా? వరంగల్ కాలేజీలో ఎంత వస్తాయి విజయ్? ఫీజులే ఉన్నాయి కదా నెలకు వచ్చేసరికి పిల్లలకి. నెలకు 30,000 ఎందుకుంటే ఫీజులు, ఖర్చులు, ఇంటి కిరాలు ఉన్నాయి కదా విజయ్. బయట అయితే ఎవరు ఇవ్వరా పైసలు? అదే అదే విజయ్, మరి ఇప్పుడు నెలకు వచ్చేసరికి ఖర్చులన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎలా తీసుకోవాలి కదా. ఇప్పుడు నెలకు వచ్చేసరికి ఖర్చులన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎలా తీసుకోవాలి కదా.
ఎంత కని దిగిపోతా.
30,000 కింద ఎట్లా అవుతుందని.
అదే నేను కూడా చెప్తున్నా అన్నకి. సరేలే విజయ్, సరే విజయ్. ఏ పరిస్థితి, ఏ పరిస్థితి? పోయినసారేమో ఒకళ్ళు ఇస్తారన్నారు, హ్యాండ్ ఇచ్చిండ్రు. అవును, గుర్తుందా లేదా? ఇప్పుడేమో విజయ్ బాబాయ్ మీద నమ్మకం పెట్టుకున్నా ఎప్పటి నుంచి. ఇద్దరులో కానీ విజయ్ బాబాయ్ వేరే వాళ్ళకి ఇచ్చిండు ఈ మధ్యనే రీసెంట్గా. ఏమంటావు సాయి? ఏమంటావు సాయి?
అంటే అది
మీరు మంచిగా చదువుకొని మంచిగా పని చేసుకొని మీ పని మీరు చేసుకొని చదువుకుంటే
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
నేనన్నా ఏదైనా పని చేసుకుంటా, ఏదో ఒక పని. ఇంటి ముందన్న బయటికంటే పోవడం నాకు తెలియదు, ఇంటి ముందన్న పెట్టుకుని ఏదో ఒకటి చేసుకుంటా కదా. రోజుకు 200-300 వచ్చే పని. ఇప్పుడు కాదు సాయి, ఇప్పుడు ఎంత ఫీజులు, ఇంత ఫీజులు, రేపు మళ్ళీ కాలేజీ పోవాలంటే ఎంత ఫీజులు నీకు? నేను నీకేం ఆస్తులు ఇవ్వను, చదివించి వదిలేస్తా.
ఏమి ఇచ్చాను నేను మీకు? ఆస్తులు ఇచ్చానా, ఏదైనా ఇచ్చానా? రెక్కలు ఇచ్చాను పోరాడండ్రా అని.
నీ లైఫ్ నువ్వు చూసుకో. మిమ్మల్ని ఇద్దరిని కన్నా నేను, మీరు కనమంటే కనలేదు కదా. మీ లైఫ్ కూడా నేనే కదా డిసైడ్ చేయాలి సాయి. నీ మీద కోపం ఉండి కొడుతున్నా నేను, నీ మీద కోపం ఉండి కొడుతున్నా నేను.
ఉన్న చోట ఉండవా? ఉన్న చోట ఉండవా? ఎన్నిసార్లు చెప్పా నీకు పెద్ద పని చేయొద్దని?
ఇప్పుడు అన్న లేడు, భరత్ అన్న ఎగ్జామ్ ఉంది వాడికి, డిగ్రీది, వాడు డిగ్రీ చదువుతుండు. వాడు ఎగ్జామ్ వాడు చూసుకోవాలి, అమ్మ అరుస్తుంది, ఆ పెద్దమ్మ ఇల్లు కట్టిస్తుంది, ఎగ్జామ్ చూసుకోవాలి, ఇల్లు కట్టించుకోవాలి, ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు దారి సాయి, డాడీ సౌదీకి వెళ్ళిపోవాల్సింది. మాట్లాడవే సాయి, పలకవేంది? మాట్లాడవే సాయి, పలకవేంది?
అరే మాట్లాడరా, మాట్లాడరా. అరే.
ఇక్కడనే ఏదన్నా చూసుకోండి మమ్మీ.
ఏం చూసుకోవాలి? అమ్ములు నీకు సెల్ కావాలి, వాడికి ల్యాప్టాప్ కావాలి, ఇదే సరిపోద్ది మీ ఇద్దరికి. మీ ఇద్దరు మంచి కూర్చొని పొద్దున్నే లేసి రెడీ అయ్యి స్కూల్ పోతే గొడవ ఉండదు కదా సాయి.
శుద్ధ పూసని.
పోతాం మమ్మీ.
ఇప్పుడు డాడీ సౌదీకి పోతాడు, మళ్ళీ ఆరోగ్యం ఖరాబే కదా అది.
ఇంతకుముందు ఖరాబ్ కాలే మమ్మీ. ఇంతకుముందు బాగానే ఉంది మమ్మీ. డాడీ మంచిగానే చూసుకున్నాం కదా మమ్మీ.
మాట్లాడవే సాయి, ఎవరు నువ్వు చూసుకున్నావు నన్ను మంచిగా?
చూసుకోలే మమ్మీ.
కారు తోలటమా? ఏం చూసుకున్నావు?
చూసుకోలేదు.
కాళ్ళు కింద పెట్టుకో సాయి.
డాడీ అంటే అదొక మంచి ఫీలింగ్ వస్తుంది అన్న. ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కాడ మమ్మీ వాళ్ళ హస్బెండ్ని చూసిందనుకో, మమ్మీ ఫీల్ అవ్వదా నాకు నా హస్బెండ్ ఇట్లా దగ్గర లేడని? మమ్మీ ఫీల్ అవ్వదా నాకు నా హస్బెండ్ ఇట్లా దగ్గర లేడని?
వాడికి అవన్నీ ఏం తెలుస్తుంది అమ్ములు, వాడికి అవన్నీ ఏం తెలుస్తుంది? నిన్నేదో చేయమంటారులే సాయి. సరే పోయినా కానీ డాడీ మేమిద్దరు ఉంటాం ఎట్లా కష్టపడి, కనీసం మంచిగా చదువుకోవాలి కదా.
చదువుకుంటున్నాను మమ్మీ.
పాస్ మార్కులు తెచ్చుకోనికి చేత కాదు కానీ.
నీ పేరే వాడకండి సాయి, నీ పేరే వాడకండి సాయి, నీ పేరే వాడకండి Sai.
There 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 there, see see see, scope scope కారు స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఎవరిని అడిగినా ఇప్పుడు 20,000, 15,000, 20,000 ఇస్తున్నారు జీతం. ఇక్కడ 20,000 వస్తే నెలకి ఫీజులు ఏంది, కరెంటు బిల్లు ఏంది, ఇంటి కిరాయి ఏంది, పాల ఖర్చు ఏంది, మీ బస్ ఫీజు ఏంది, బియ్యానికి కూరగాయలకి ఏంటి సాయి చెప్పు. ఎంటెక్ చదివిండు, నువ్వు అది కూడా అర్థం చేసుకోవు. 2 రోజులైంది జ్వరం జరిగి పాపకి. ఇప్పుడు 11వ సంవత్సరం. డాడీ పోతే నేను చూసుకుంటా అంటున్నావు నువ్వు. డాడీ పోతే ఏం చూసుకుంటావు సాయి నువ్వు? మగపిల్లగాడు ఒక్కడివి. అన్న ఇంట్లో పడుకుంటాడు.
ఇంతకుముందు అన్న లేడుగా, ఒక 2 years back అన్న లేడుగా.
లేడు. అవును,
ఇల్లు మొత్తం నేను మేనేజ్ చేయలే, ఇల్లు మొత్తం నేను మేనేజ్ చేయలే,
నాకు బీపీ లేస్తేనే మంచిగా, నేను నిజంగా చెప్తున్నా.
ఏం మేనేజ్ చేసి నువ్వు?
మేనేజ్ చేయలే మమ్మీ.
నువ్వు సంపాదించి మాకు పెట్టినా, డాడీ సంపాదించి పంపిస్తుంటే.
సంపాదించి పంపిస్తుంటే ఇల్లు జాగ్రత్తగా ఉంచి చూసిన, మేనేజ్ చేసిన, ఏమేం చేసిన,
అవును చేసి ఏమేం చేసి చెప్పు నువ్వే.
స్నానాలు చేసుకున్నాం అమ్మ, అంతటా మేమే స్నానాలు చేసుకుంది
సారాలు చేసి
కాదు డాడీ, మమ్మీ కాదు మమ్మీ, స్నానాలు,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
టిఫిన్లు, ఇంకా ఏంటి
టిఫిన్ నేను చేసిన,
టిఫిన్లు నువ్వు చేసినావా?
కానీ కావాల్సిన సామాన్లు తెచ్చిచ్చినా.
టిఫిన్ నేను చేసిన చెప్పు. చిచ్చిన సార్ అది కాదు సాయి నేను అనేది.
తెచ్చియడం నా అది సెకండరీ, నువ్వేం చేసినావు?
సెకండరీ
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఏం చేసినాము, స్నానాలు చేసుకున్న పని తగ్గించినాక మమ్మీ.
పళ్ళు కడుక్కొని స్నానాలు చేసుకొని ఇప్పుడు రోజు నేను చెప్పాల్సి వస్తుంది కదా సాయి నీకు.
పళ్ళు ఏదో కుచ్చుకుంది, ఏదో కుచ్చుకుంది,
దోమ కుట్టిందా? ఏం గుచ్చుకుంది? ఈడ కూర్చోదా, ఇట్రా సాయి, ఇట్రా సాయి,
ఏం ఉంటా చెప్పు చెప్పు చెప్పు.
అరే తిక్కలోడా, అరే తిక్కలోడా,
పిల్లలకి పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు.
దగ్గర రా సాయి.
ఇప్పటికైనా నీకుందా ఇట్లా జస్ట్ ఆహా అన్నందుకే మమ్మీ అంత రియాక్ట్ అయింది. నువ్వు మమ్మీ కాళ్ళు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి అంటే ఇంత కూడా పట్టించుకుంటావా
ఏ నేను వేస్ట్ కానీ కదా ఇంట్లో, ఏ నేను వేస్ట్ కానీ కదా ఇంట్లో.
ఏం సాయి మాటలు ఇవేనయ్యా?
కాదు మమ్మీ, మరి పట్టించుకోలేదు కదా నేను. అమ్ముని పట్టించుకోలేదు, నిన్ను పట్టించుకోలేదు ఇంట్లో. అమ్ముని పట్టించుకోలేదు, నిన్ను పట్టించుకోలేదు ఇంట్లో.
మా అమ్మ అని ఏడిపిస్తానండి నేను. ఎంత ఏడిపిస్తానండి నేను కుదురుకున్నాను అసలు ఎదవను నేను.
మమ్మల్ని నువ్వు పట్టించుకోలేదు, నిన్ను నువ్వు పట్టించుకొని.
అన్నా? నాకు ఎంత ఏజ్ ఉందో మమ్మీకి ఏజ్ అయిపో వస్తుంది.
నాకు తెలియదు మరి,
మంచిగా చూసుకోవాల్సింది మమ్మీ, నన్ను కాదు.
నాకు తెలియదు మరి.
మంచిగా చూసుకోవాల్సింది మమ్మీ, నన్ను కాదు.
నేను చూసుకోలేదు అమ్ము, నాకు ఇప్పుడు పిచ్చిలేస్తుంది.
మీరు కొట్టుకోకండి సాయి ముందు, మీరు కొట్టుకోకండి సాయి ముందు, కొట్టుకోవద్దు సాయి. డాడీ ఇప్పుడు సౌదీకి పోతాడు మళ్ళీ, మన ముగ్గురు మళ్ళీ ఇక్కడ ఇంట్లో
ఇంతకుముందు ఎట్లున్నా అట్లే ఉండాలి.
ఇంకా సాయి మేము త్యాగం చేసుకుంటాం ఇద్దరు. మేము చదువుకోవాలిగా మంచిగా.
చదువుతూనే ఉన్నాం.
అమ్మా? ఇప్పుడు 7th class, నువ్వు 8th class. మేము చదువుకోవాలిగా మంచిగా.
చదువుతూనే ఉన్నాం.
అమ్మా? ఇప్పుడు 7th class, నువ్వు 8th class.
నీ అయ్యకేమో పేకట సోకు, నీకు పోరీలు సోక, పోరీలు సోక, పోరీలు సోక.
నాకేం ఇంగ్లీష్ రాదు. ఆ? సాయి నువ్వు చదువుకొని చెల్లెకి కూడా చెప్పాలి.
చెప్తా అంటే వద్దంటారు కదా మమ్మీ. నువ్వేం చెప్పకు, అది చెప్పకు, నేనే
మమ్మల్ని ఇంటికి రాగానే సెల్ పట్టుకుంటారు.
మమ్మీ నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా సెల్ పట్టుకుని ఇంటికి రాను.
నాకే స్కేటింగ్ షూస్ కొనిస్తే స్కేటింగ్ షూస్ ఎంత రేటు? 4000 పెట్టుకొని ఇచ్చిన.
మమ్మీ ఎటు ఇంట్లోనే ఉన్నాయి మమ్మీ ఎక్కడ?
లేవు సాయి, స్కేటింగ్ షూస్ ఇంట్లో లేవు.
ఆగు, నేను కనుక్కుంటా ఎక్కడ ఉన్నాయి.
ఇప్పుడు వద్దులే సాయి, ఎందుకు ఎందుకు ఇదిగా సాయి జాగ్రత్త.
ఎప్పుడు అడిగితే అప్పుడే చేయొద్దు.
పొద్దు మన 3 రోజులు అయింది నేను అడిగి.
నేను చేసిన మమ్మీ, నేను చేసి కంప్యూటర్ క్లాస్కి వెళ్ళినా ఫోన్ చేసినంట, వాళ్ళు రెస్పాండ్ అయ్యారంట, నాకు తెలియదు.
కంప్యూటర్ క్లాస్ ఎవరికి వస్తుంది? నీకోసమేగా.
మరి?
ఇప్పుడు నువ్వు చదువుకుంటే సాయి ఎవరి కోసం ఈ చదువు?
నా కోసం.
దేనికి?
ఫ్యూచర్ లో
ఇప్పుడు నా భర్త చదివిండు, బీటెక్ చదివిండు, పెళ్ళైనాక ఎంటెక్ చదువుకుండు, చదువుకుంటే ఈ చూడు సెల్లు పట్టుకుంటు
సెల్లు పట్టుకోవడానికి ట్రై చేస్తుంది దాని నుంచి, సెల్లు పట్టుకోవడానికి ట్రై చేస్తుంది దాని నుంచి.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసావి, ఎలా దొరికేసావు?
ఇట్లా అన్నా మమ్మీ.
ఎంటెక్ చదివిండు. మీ నాన్నమ్మ ఏమైనా తింటుందా?
తినట్లే.
ఏమైనా ఇస్తుండా మీ నాన్న? పాపం మీ నాన్నమ్మకి ఒక్క రూపాయి కూడా ఇయ్యవు. వచ్చిన డబ్బులు మనకే ఖర్చులకేగా, మీ చదువులకి, మీ బట్టలకి, మన తిండికి, నా ఆరోగ్యానికి ఉంటుంది. ఆ పొలానికి వచ్చిన డబ్బులతో ఆమె బతుకుతుంది. తాతయ్య చనిపోయిండు. ఇప్పుడు రేపు నేను కూడా అంతే సాయి, నేను ఉంటాను మీ నాన్న ఉంటాడు, ఈ దేవుడు దయది. ఇప్పుడు రేపు నేను కూడా అంతే సాయి, నేను ఉంటాను మీ నాన్న ఉంటాడు, ఈ దేవుడు దయది.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
మేము మాకేమైనా పెడతారా? మాకు పొలం కూడా లేదు. ఇవాళ కేసీఆర్ ఉన్న మొన్న ఇప్పుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
కేసీఆర్ కాంగ్రెస్ ఒకటే, వాళ్ళిద్దరు చేసిన కుట్ర ఇది.
రేపు ఇంకెవరు వస్తారు ఫ్యూచర్లో? వాళ్ళు ఇచ్చి 2500, 3000, ఇప్పుడు 4000 అయితే పంపించరు. వాడితోనే మేము బతకాలి. వాళ్ళకన్నా పొలాలు ఉన్నాయి, మాకు పొలాలు కూడా లేవు. మీరు సంపాదించి మాకు పెడతారా? నువ్వు సంపాదించి నీ పెళ్ళం నాకు ఇస్తుందా?
ఇస్తుంది.
ఏమిస్తుంది?
ఆస్తి.
ఏం ఆస్తి ఇస్తుంది?
అసలు ఎట్లుంటా తెలుసా ఫ్యూచర్ వైఫ్స్ నీకు?
ఎట్లుంటారు చెప్పు?
నీ పెళ్ళం నేను తీసుకొచ్చి నీ పొలం నా పేరు మీద పెట్టదుగా. పొలం కౌలుకిచ్చుకోను తినడానికి పెట్టేస్తాయి. నువ్వు మంచిగా ఉండు, నాకు పెట్టు.
నా పొలం నా ఈ పేరు మీద పెట్టడానికి ఆమెకేం ప్రాబ్లం మమ్మీ మధ్యలో?
ఆమె నా పేరు మీద పెడతా సాయి, నీ పేరు మీద పెట్టుకుంటుంది.
నా అమ్మ కానీ నేను పెడతా, ఆమెకేం
మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి
నీ బాధ్యత.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నువ్వు అన్నది కరెక్ట్, నువ్వు అన్నది కరెక్ట్, నాకు
నీ ఆస్తి కూడా ఆమె బాగా అవుతుంది.
అంతే.
అర్థమైంది. ఇప్పుడు నువ్వెవరు?
ఇప్పుడు సీడీ హక్కు ఉంది.
నువ్వెవరు?
ఇప్పుడు నేను అమ్మను సాయిని.
ఇవన్నీ కాదు, నువ్వెవరు? ఎవరికి?
నువ్వు అనుకున్నంత ఈజీ ఉండదు సాయి.
నాకు చెప్పింది చెప్పు, అడిగింది చెప్పు. నీకు ఎవరికి అమ్మని?
నాకా నీకమ్మని.
ఆమెకి కరెక్టే కదా?
అమ్మని అమ్మని.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా, ఆమె ఏమైతుంది నాకు?
కోడలు నీకు భార్య అయిద్ది.
నాకు కూడా సరే, నీకు కోడలు అవుతుంది, కరెక్టేగా?
నీకు భార్య అయితే నాకు కోడలు అయిద్ది.
నీకు నచ్చితేనే ఆమెకు నచ్చితేనే పెళ్లి చేసుకునేది, కరెక్టే కదా?
అవును.
కానీ ఎట్లా ఎవరు మంచి లేకపోతే
నీ నోరు ఫస్ట్ మధ్యలో అట్లా, ఓకేనా?
చెప్పు.
ఇద్దరికి నచ్చితేనే పెళ్లి చేసుకునేది, అప్పుడు ఇద్దరికి బాండింగ్ ఉంటుందిగా.
అవును. ఉంటుంది.
ఎట్లా రాయనియదు?
పిల్లలు అంటారు కాబట్టి.
ఆ రాయనియకపోతే ఫస్ట్ ఇంట్లో ఎలగొట్టేస్తా అయితే పక్కా, నిజంగా చెప్తున్నా,
వెళ్ళానా?
ఈజీగా చెప్తున్నా, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోని చెప్పేస్తా, ఒకటే మాట, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమని చెప్పేస్తా.
అదేం చేస్తుంది తెలుసా? ఆ చీపురు కట్ట తీసుకొని నిన్నే ఎలా కొడుతుంది. అదేం చేస్తుంది తెలుసా? ఆ చీపురు కట్ట తీసుకొని నిన్నే ఎలా కొడుతుంది.
అంత సీన్ ఉందా ఒకప్పుడు?
నా కోసం నీ పెళ్ళాన్ని ఎల్లగొట్టుకోవద్దు సాయి.
ఎలా కొడతాను, ఎవరినైనా ఎలా కొడతా, అమ్మును కూడా ఎలా కొట్టమంటే ఎలా కొట్టేస్తా ఇప్పుడు నుంచి ఇప్పటికే.
నా కోసం నీ భార్యను ఎల్లగొట్టుకోవద్దు.
అని అడ్వాంటేజ్
నన్ను మీ అమ్మ ఉండడం ఇష్టం లేదు, మీ అమ్మ కాడ వాసన వస్తుంది, మీ అమ్మ కాడ మీ అమ్మ స్నానం చేయట్లేదు, మీ అమ్మ శుభ్రంగా లేదు, ముసలోళ్ళం అయితే కదా సాయి.
చెప్పు చెప్పు, ముసలోళ్ళు గిసలోళ్ళు ఆపు,
మీ అమ్మ స్నానం చేయట్లేదు, మీ అమ్మ మంచిగా లేదు, మీ అమ్మ నెత్తిలో పేర్లు ఉన్నాయి, మీ అమ్మ చూసి నాకు చిరాకు పుడుతుందంటే ఏం చేస్తావు?
నేను తీసుకుంటా.
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోని చెప్పేస్తా, ఒకటే మాట. నీ మరి ఎప్పటి నుంచో చెప్తున్నా, ఒకటే మాట, ఇంట్లో నుంచి వెళ్ళిపోని చెప్పేస్తా
ఎట్లా వెళ్ళిపోద్ది సాయి?
అంతే.
పెళ్లి చేసుకుని భార్య నీ భార్య ఆమె.
అలా భార్య అయితే నాకు ఎందుకు, ఏదైతే నాకు మా అమ్మకి విలువ అయినా, భార్య అయితే నాకు ఎందుకు, ఏదైతే నాకు మా అమ్మకి విలువ అయినా,
పుట్టింటికి వెళ్ళిపోతుంది, పుట్టింటికి వెళ్ళిపోతుంది.
ఏం సాయి?
నా అమ్మకి విలువైన భార్య అయితే ఏంది,
స్నానం చేశాక టవల్ బెడ్ మీద వేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? విడిచిన సాక్స్ సోఫా మీద, లైట్లు ఆఫ్ చేయరు, ఫ్యాన్లు ఆఫ్ చేయరు. ఈ మాత్రం కూడా డిసిప్లిన్ ఉంటుందా?
ఏం సాయి?
నా అమ్మకి విలువైన భార్య అయితే ఏంది, నా అత్త అయితే ఏంది, నా కూతురు అయితే ఏంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోని చెప్పేసి ఒకటే మాట.
అంటే నువ్వు అప్పటికే పెళ్లి కాడికి పోయినావు, పెళ్లిలో కూతుర్ని కూడా కని. అప్పటికే పెళ్లి కాడికి పోయినావు, పెళ్లిలో కూతుర్ని కూడా కని.
అట్లుంటది మనతోని.
ఏ నిన్ను పల్లె
కొట్టుకోదు కొట్టు. మరి నువ్వు అమ్ములు నీకు
ఏలే ఎజుడు వాణి కాదు నువ్వు ఫస్ట్ అంటాను నిన్ను. ఏలే ఎజుడు వాణి కాదు నువ్వు ఫస్ట్ అంటాను నిన్ను. చెప్తున్నా, నిజంగా చెప్తున్నా.
బ్రహ్మచార్య.
ఇప్పుడే అంటున్నా సార్, చదువుకో అంటే నేను చదువుకోను, నువ్వు ఎదవరా అంటే ఫ్యూచర్ నుంచి ఆలోచించుకో నువ్వు నా గురించి అన్నావు మనం.
మమ్మీ
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
ఫ్యూచర్లో ఆలోచించుకో అంటే ఏ ఎత్తులో ఉంటున్నావు ఆలోచించు. సత్యమేవ జయతే.
నేను నిన్ను అడవు తీసుకుంటా మమ్మీ, నువ్వు ఆశ్రమంలో పో, నేను మా వైఫ్ మంచిగా ఉంటావు అని అంటావేమో.
అరే సాయి,
నేనైతే.
మమ్మీ.
వదులు సాయి.
నేనైతే బ్రహ్మచారిగా ఉండి మమ్మీకి డాడీకి.
వదులు సాయి.
బ్రహ్మచారి అంటే అబ్బాయిలు ఉంటారు, నీ లెక్క అమ్మాయిలు కాదు. బ్రహ్మచారి అంటే అబ్బాయిలు ఉంటారు, నీ లెక్క అమ్మాయిలు కాదు.
Women.
అమ్మాయిలు కూడా ఉంటారు.
సిగ్గు లేవు.
నేను నా అమ్మ కోసం సిగ్గున్నా లేకపోయినా దాంట్లో ఉంటా.
నీకు అసలు లేదు కదా, ఉన్నా లేకున్నా ఏంది, ఇంకా లేనే లేదు నీకు.
పోనీ వద్దు.
బాయ్ అమ్మా, బాయ్ అమ్మా.
ఫైనల్ గా మీరు
సాయి.
నన్ను ఎందుకు పెట్టేస్తున్నావు?
వద్దు.